ఈ ప్రాంగణంలో ఉన్నటువంటి భక్తులలో భగవద్గీత పరీక్షలకు వెళ్ళే వాళ్ళు కూడా ఉన్నట్టుగా ఉన్నారు. వచ్చే ఏప్రిల్లో భగవద్గీత పరీక్షలు కాబట్టి భగవద్గీతలో చాలా గొప్ప విషయం చెప్పుకుందాం ఇవాళ.
హెల్ప్ చేస్తారండి.
చెప్పుకునే ముందు ఈ పూజలో పాల్గొన్న దంపతి కొబ్బరికాయని సమర్పించిన తర్వాత హారతిస్తే ప్రారంభిద్దాం. ఈ లోపల వాళ్ళు ఆ పని చేస్తుండగా మీరు భగవన్నామ స్మరణ చేయండి. నమస్తే భగవాన్ దేవ దత్తాత్రేయ జగత్ప్రభో సర్వబాధ ప్రశమనం కురు శాంతిం ప్రయచ్చ మే. నమస్తే భగవాన్ దేవ దత్తాత్రేయ జగత్ప్రభో అభీష్ట సిద్ధి మే దేహి కురు శాంతిం ప్రయచ్చ మే.
కురు శాంతిం ప్రయచ్చ మే.
నమస్తే భగవాన్ దేవ దత్తాత్రేయ జగత్ప్రభో అభీష్ట సిద్ధి మే దేహి కురు శాంతిం ప్రయచ్చ మే. నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై దేవ్యై చ తస్యై దేవ్యై చ తస్యై జనకాత్మజాయై నమోస్తు రుద్రేంద్ర యమానిలేభ్యో నమోస్తు చంద్రార్క మరుత్గణేభ్యః. ఒక్క ప్రశ్న మిమ్మల్ని అడుగుతా, నేను చెప్తా చెప్పేది. మనిషి మానవుడిగా జన్మించిన జీవి మానవుడిగా పుట్టడానికి ముందు 3 జన్మలు ఎత్తుతాడట. 3 రకాలు, 3 రకాలు, 3 జన్మలు అంటలా లక్షల జన్మలు ఎత్తొచ్చు చేసిన పాపాలను బట్టి. ఒకటి ఖనిజం, 2 వృక్షం, 3 జంతువు. 3 జన్మలు పూర్తి చేసుకున్న తర్వాత 4వ జన్మలో మానవ జన్మ ఎత్తుతాడు జీవుడు. అప్పుడట భగవంతుడు మన మీద పూర్తి నమ్మకం పెట్టుకోడట, సగమే పెట్టుకుంటాడు కాబట్టి సగం చుట్టే ఇస్తాడు మనకు. అందుకని ప్రతి మనిషి వెన్నెముకలో అడుగు భాగంలో 3.5 చుట్ల రూపంలో తల పడిగ లోపలికి పెట్టిన పాము రూపంలో కుండలిని శక్తి ప్రతి వాళ్ళల్లో ఉంటుంది. అది గుర్తుపెట్టుకోండి. ఆ అరచుట్ట ఎందుకు పెట్టాడు భగవంతుడు అంటే, ఈ సాధన ఈ దత్తాత్రేయ స్వామి వారిని ఆరాధించి మనస్సులో కల్మషం లేకుండా చేసుకుంటే ఆ అరచుట్ట పూర్తయిపోయి నాలుగో చుట్ట పూర్తయిపోతుంది. నాలుగు చుట్టలు పూర్తయిపోతే ఇక్కడ జన్మ ఉండదు, భగవంతుల్లో కలవటం, దాన్ని మోక్షం అంటారు. ఇప్పుడు చెప్పండి, ఒక్క మాట నేను ప్రశ్న అడుగుతా. మనిషి మోక్షం పొందాలి, మళ్ళీ జన్మ రాకుండా ఉండాలంటే, మనిషి మోక్షం పొందాలి, జన్మ లేకుండా ఉండాలంటే పుణ్యకర్మలు చేయాలా, పాపకర్మలు చేయాలా? అందరూ అన్నారు కదా. కానీ నేను చెప్తున్నా, మీరు చెప్పింది తప్పు. ఎందుకంటే పుణ్యకర్మలు చేస్తే సుఖాలు అనుభవించాలి, పాపకర్మలు చేస్తే కష్టాలు అనుభవించాలి. ఏదో ఒకటి అనుభవించాలి కదా. మళ్ళీ అనుభవించాలంటే జన్మెత్తాలి, జన్మెత్తకపోతే లేదు. అందుకని పుణ్యాలు చేయాలి. ఆ పుణ్యాలు ఏం చేయాలో తెలుసా? భగవంతుడికి అర్పించాలి. అప్పుడు ఆ పుణ్యకర్మలు మిగలవు మనకు చేయటం, అనుభవించడానికి. పాపాలు చేయకుండా ఉండాలి, గుర్తుపెట్టుకోండి. పాపాలు చేయొద్దు, పుణ్యాలు చేయాలి. కానీ ఎట్లా చేయాలి? అర్పించాలి. ఇంతకుముందే భగవద్గీత ఇద్దరు పఠించారు. ఈ ఆవరణలో భగవద్గీత ఎంతోమంది పఠిస్తున్నారు. అందులో పరమాత్మ చెప్పాడు, కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన మా కర్మఫలహేతుర్భూ మాతే సంగోష్ట కర్మణి అన్నాడా? ఏమన్నాడు? దాని అర్థం తర్వాత చూద్దాం. అంటే కర్మలు చేయటందే నీకు అధికారం ఉంది, కానీ ఫలాన్ని ఆశించే అధికారం నీకు లేదు అని చెప్పి కర్మలు చేయటం మానరాదు. కర్మలు చేయకుండా మానకూడదు. సార్, కర్మలు చేయకపోతే, కర్మలు చేయకుండా ఉంటానండి, కర్మ చేస్తే ఫలితం వస్తుంది, ఆ ఫలితం అనుభవించాలంటే మళ్ళీ జన్మెత్తాలగా అని ప్రశ్న వేస్తారేమో. ఆ కర్మలు మీకు ఫలితాలు అంటకుండా ఉండాలంటే ఫలితాలు ఆయన గొప్ప చెప్పాలి. దాన్ని కర్మయోగము అంటారు. ఏమంటారు? ఎన్నవ అధ్యాయం? 3. ఆ మూడవ అధ్యాయం చాలా గొప్పది. మయి సర్వాణి కర్మాణి సన్యస్యాధ్యాత్మ తేజస. ఎవరు డిస్టర్బ్ చేయకండి, జాగ్రత్తగా వినండి. మయి సర్వాణి కర్మాణి సన్యాసధ్యాత్మ తేజస నిరాసీహి నిర్మమో భూత్వా యుధ్యస్వ విగతజ్వరః అన్నాడా మూడవ అధ్యాయంలో? మయి సర్వాణి కర్మాణి సన్యస్య అధ్యాత్మ తేజస నిరాసీహి నిర్మమో భూత్వా యుధ్యస్వ విగతజ్వరః. తర్వాత చెప్తా, అర్థం చెప్తా. ఏమే మతమిదం, ఏమే మతమిదం నిత్యం అనుతిష్టంతి మానవాః శ్రద్ధావంతో అనసూయంతో ముచ్యంతే తేపి కర్మభిః అన్నాడు కదా. ఇదే మాట చెప్పాలంటే అర్థం చెప్తుంటే మీరే అడుగుతారు, సార్ ఏ పని చేయాలి, ఏ పని చేయొద్దు మాకెట తెలుస్తుంది? మీకేం తెలవక్కర్ల, వేదం చెప్తుంది. ఇహ శాస్త్ర విధిం సృజ్య వర్తతే కామకారతః న సిద్ధిమవాప్నోతి న సుఖం న పరాంగతిం. తస్మాత్, అందుకే చెప్తున్నాడు, జాగ్రత్త వార్నింగ్ ఇస్తున్నాడు కృష్ణుడు. తస్మాత్ శాస్త్రం ప్రమాణంతే కార్యకార్య వ్యవస్థితౌ జ్ఞాత్వా శాస్త్ర విధానోక్తం కర్మ కర్తుమిహార్హసి అన్నాడు 16వ అధ్యాయం చివర్లో. దాన్ని ఏమంటారు? దైవ అసుర సంపత్ విభాగ యోగం. ఇప్పుడు రాండి అసలు విషయంలోకి. మయి సర్వాణి కర్మాణి సన్యస్యాధ్యాత్మ తేజస నిరాసీహి నిర్మమో భూత్వా యుధ్యస్వ విగత జ్వరః. ఎందుకు అనాల్సి వచ్చింది అక్కడంటే అర్జునుడిని కృష్ణుడు, అర్జునుడు ఆడు తెలివి తక్కువవాడు కాదండి. అర్జునుడు మనకు చెప్తున్నాడు కృష్ణుడు, అర్జునుడిని అడ్డంగా పెట్టుకున్నాడు, మనకు చెప్తున్నాడు, మానవులారా, కలియుగంలో కలిపురుషుడు ప్రభావానికి లోనై అనేక దుశ్చేష్టలు చేస్తుంటారు, చేయొద్దు, బాగుపడండి. నేను చెప్తున్నా, మనిషి మనిషిగా బ్రతకాలంటే మనిషి ధర్మం ఏటో చెప్తున్నాను వినండి అంటూ, మీరు కర్మలు చేస్తూ కలియుగంలో ప్రతిదీ ఆశించకండి. నిరాశీహి నిర్మమో భూత్వా సన్యాస అధ్యాత్మ చేతస అన్నాడు. మయి సర్వాణి కర్మాణి, ఎందుకు ఎన్నిసార్లు అంటున్నాను అర్థం చేసుకోండి. మయి సర్వాణి కర్మాణి, సర్వకర్మలు మీరు చేసిన మొత్తాన్ని ఇప్పుడు బ్రహ్మగారు ఏం చెప్తారు? సర్వం శ్రీ దత్తాత్రేయ చరణారవిందార్పణమస్తు అంటారు. ఈ ప్రాంగణంలోకి వచ్చే వరకు మీరు ఒక ఇంటి ఇల్లాలు లేదా ఇంటి యజమానులు మగవాళ్ళు, కానీ వచ్చి కార్యక్రమం చేస్తున్నంతసేపు సంకల్పం చేస్తూ నేను చేస్తున్నాను. ఎవరు నేను? నేను దత్తాత్రేయుణ్ణి, నేను అనఘాదేవిని. కానీ అంతా అయిన తర్వాత ఈ చేయబడినటువంటి ఈ కర్మంతా, ఈ యజ్ఞమంతా, ఈ పూజంతా, ఈ అర్చనంతా సర్వం శ్రీ దత్తాత్రేయ స్వామి చరణారవిందార్పణమస్తు అని అంటేనే మనం బయటికి బరువు లేకుండా వెళ్తాం. లేకపోతే బరువు ఉంటుంది. ఎట్టో తెలుసా? చిన్న ఉదాహరణ చెప్తా వినండి. రైలు ఎక్కాడట ఒక పల్లెటూరోడు, నెత్తి మీద పెద్ద లగేజ్ పెట్టుకున్నట్ట. నిలబడుతుంటే రైలు ఊగుతుంటే ఆయన ఊగుతున్నట్ట, నెత్తి మీద లగేజ్ ఊగుతుందట. పక్కన మీలాంటి వాళ్ళు ఒకళ్ళుండి, ఏమై ఎందుకయ్యా నెత్తి మీద అంత ఆపసోపాలు పడతావు, అది దింపంటే, లేదండి నేను టికెట్ నాకే కొన్నానండి, ఈ నెత్తి మీద లగేజ్ కొనలేదన్నట్ట. అరే లగేజ్ కొనకపోయినా నిన్ను నువ్వు కాదు మోసేది, నిన్ను లగేజీని కలిపి రైలే మోస్తుంది, దింపు అన్నట్ట. ఓహో నేను కాదు కదా మోసేది, రైలే మోస్తుంది కదా, నన్ను లగేజీని కలిపినప్పుడు దింపేట. ఎట్టుందయ్యా అంటే, అమ్మ హాయిగా ఉందండి బరువు లేకుండా. అంటే అంతకుముందు రైలే మోస్తుంది, కానీ అది నీకు తెలవదు. ఒకడు పక్కవాడు చెప్పానికి తెలిసింది, దింపాడు. బరువు దింపడం వల్ల హాయిగా ఉంది. అదే మీకు గనక చేసిన కర్మల ఫలితాలు పెట్టుకొని బయటికి వెళ్ళాలనుకుంటే ఆ కర్మల ఫలితాలు మొయ్యాలి నెత్తి మీద లగేజ్ లాగా. అదే దాన్ని తీసుకొచ్చి దత్తాత్రేయుడికి సమర్పించారనుకోండి, హాయిగా వచ్చారు, పని చేశారు, ఫలితాలు ఆయనకు అప్పించారు. అంతకంటే ఏంటి? దీనే కర్మయోగం అంటారు. ఇదే కర్మయోగం. నిజంగా ఇక్కడ చప్పట్లే కనుక కొట్టకపోతే, ఒక్కళ్ళనగా కొట్టకపోతే మీ అందరికీ నేను చెప్పి కూడా దండగే. ఒక్కళ్ళు కొట్టారు చాలు.
ఎందుకంటే భగవద్గీతలో మామూలు మాట కాదండి ఇది. ఒక మాట ఆనందాన్ని ఇచ్చి గొప్ప అర్థవంతమైన మాట చెప్పినప్పుడు చప్పట్లు కొట్టారంటే అర్థం ఏంటంటే మీకు అర్థమైందని. అర్థం అవటం కంటే ఏం కావాలని చెప్పేవాడికి అంతే కదా. నిజంగా వేరే పనిలో ఉండి మర్చిపోతే నరసింహారావు గారు ఫోన్ చేస్తే అర్జెంట్ ఊరికి వచ్చాను నేను ఇటు. ఎందుకంటే ఉగాది నుంచి 9 రోజులు ఉపన్యాసాలు చెప్పాలి. నాకు ఆ జమలాపురం కార్యక్రమం, మహబూబాద్ కార్యక్రమాల్లో నాకు కుదరక వేరే వాళ్ళని తిరుపతి నుంచి పిలిపిస్తున్నా, ఆ కార్యక్రమంలో ఉన్నా నేను. కానీ ఇక్కడైతే దత్తాత్రేయుల వారి పూజ అన్నారు, నరసింహారావు గారు చెప్పారు, వెంటనే రావాలి. ఇది ఎందుకంటే నరసింహారావు గారి పూజ అనుకోని ఆయన చేయించేది అనుకోవట్లే, నేను కూడా ఇందులో భాగస్వామిని అనుకోని నేను భావిస్తూ వస్తున్నా. ఇంతమంది యొక్క భక్తి ముందు నేను ఎంత చెప్పండి. కానీ అయితే అయ్యే మై సర్వాణి కర్మాణి, సర్వకర్మలను సన్యాస. సన్యాస అంటే అర్థం ఏంటి? ఏమండి మేమంతా కూడా ఏంటంటే ఆడవాళ్ళు కాదు మగవాళ్ళు, మేమంతా తెల్లబట్టలు వదిలేసి ఇక సన్యాసం తీసుకోవాలా అంటారు. సన్యాసం అంటే అది కాదండి. న్యాసం అంటే ఏంటో తెలుసా? మీ ఇళ్లలో రుద్రాభిషేకం చేస్తుంటారు, బ్రాహ్మణ అయ్యగారు వచ్చి మహన్యాసం చేయిస్తారు. మహన్యాసం అంటే న్యాసం అంటే ఉంచటం, అంటే ఇక్కడ ఈ దేవత ఇక్కడ ఈ దేవత శరీరం అంతా ఆవాహనం చేస్తారు. అటు ఉంచడాన్ని న్యాసము అంటారు. సన్యాసము అంటే సంపూర్ణంగా న్యాసం చేయటం, పరిపూర్ణంగా మీ హృదయాలను భగవంతుడి యందు సమర్పించి పూజ చేయటాన్ని సన్యాసం అంటారు. సన్యాస అధ్యాత్మ తేజస చేతస. కాబట్టి మయి సర్వాణి కర్మాణి సన్యాసధ్యాత్మతే చేతస నిరాశీహి నిర్మమో భూత్వా. మమకారం వద్దు, ఆ కర్మల ఫలితాల మీద వదిలేసేయండి. ఎందుకు చెప్పాల్సి వచ్చింది అర్జునుడిని నెపంగా పెట్టుకుని అంటే, బావా నేను యుద్ధం చేయను బావా, ఆయన మా తాతయ్య, ఈయన మా గురువు, ఈయన మా అన్నయ్య, నేను యుద్ధం చేయను బావా, అది పడేస్తున్నా. పడేసి నకాంక్షే విజయం కృష్ణ నచ రాజ్యం సుఖాని చ కిం నో రాజ్యేన గోవింద కిం భోగై జీవితేన వా. ఎందుకు ఇది చెప్పాల్సి వస్తుందంటే నరసింహారావు గారు ఇక్కడ